Telangana పోలీసుల వరుస దాడులతో డ్రగ్ పెడ్లర్ల వెన్నులో వణుకు పుడుతోంది. ఆ డీటెయిల్స్ చూస్తున్నాం. పోలీసులు, ఎస్ఓటీ టీంలు, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, నార్కోటిక్ బృందాలు ఇలా అన్ని విధాలా ముప్పేట దాడులు చేస్తుండటంతో డ్రగ్ పెడ్లర్స్ హడలెత్తుతున్నారు. దీంతో హైదరాబాద్ రావాలంటే డ్రగ్స్ ముఠాలు భయపడిపోతున్నాయి. డ్రగ్స్ కావాలనుకుంటే బెంగళూరు వచ్చి తీసుకెళ్లాలని ఈ గ్యాంగులు చెప్తున్నట్లు Telangana ఎన్ఫోర్స్మెంట్ అధికారుల విచారణలో వెల్లడి కావడం సంచలనంగా మారింది. ఇక Telangana ప్రభుత్వ ఆదేశాలతో డ్రగ్స్ విషయంలో పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో ఏమాత్రం డ్రగ్స్, గంజాయి గుప్పుమన్నా అలర్ట్ అవుతున్నారు. పోలీసులు టీములుగా విడిపోయి దాడులు చేస్తుండటంతో అడ్డంగా బుక్ అవుతున్నారు డ్రగ్స్ పెడ్లర్స్. ఈ క్రమంలోనే డ్రగ్స్ ముఠాలు హైదరాబాద్ రావాలంటేనే వణికిపోతున్నాయి. మా ప్రతినిధి రంజిత్ మరింత సమాచారం అందిస్తారు ఈ అంశానికి సంబంధించి. రంజిత్, నిజంగానే పరిస్థితిలో మార్పు వచ్చిందా? డ్రగ్ ముఠాలు భయపడిపోతున్నాయా హైదరాబాద్ అంటే?
అంటే ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే ఇటు గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఇటు హైదరాబాద్ పోలీసులతో పాటు నార్కోటిక్ వింగ్ పోలీసులు, ఆ తర్వాత ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మూడు వైపుల నుంచి కూడా దాడులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో డ్రగ్స్ పెడ్లర్లు హైదరాబాద్కు వచ్చి డ్రగ్స్ డెలివరీ చేసేందుకు భయపడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఏదైతే ఎక్కడైతే ఈ పట్టుబడుతున్నటువంటి కన్జ్యూమర్స్ ఉన్నారో కన్జ్యూమర్కి సంబంధించిన వివరాలు ఆరా తీసేటువంటి క్రమంలో ఈ మొత్తం హైదరాబాద్కి సంబంధించిన డ్రగ్స్ లింక్స్ అన్ని కూడా బయటకు వస్తున్నాయి. సో ఇదే క్రమంలో డ్రగ్ పెడ్లర్లు బెంగళూరు కావచ్చు, తర్వాత గోవా, పూణే నుండి ఎక్కడి నుండి డ్రగ్స్ హైదరాబాద్కి తీసుకొచ్చినా కనుకుండా వెంటనే పోలీసులకు పట్టుబడుతున్న ఉదంతాలు కనిపిస్తున్నాయి. రోజు కొన్ని వందల గ్రాములకు సంబంధించిన కొకైన్, ఎండిఎంఏతో పాటు గాంజా అనేది కూడా కొన్ని కిలోల చొప్పున పట్టుబడుతుంది. సో ముప్పేట అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు కోఆర్డినేట్ చేసుకుంటూ కూడా ఈ మొత్తం డ్రగ్స్ పై ముప్పేట దాడి నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో డ్రగ్ పెడ్లర్లు ఇప్పుడు హైదరాబాద్కి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎస్ఆర్ నగర్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేసిన తర్వాత మొత్తం ఈ డ్రగ్స్కి సంబంధించిన ఇంకా లింక్స్ అన్ని కూడా బయటపడుతున్నాయి. వీరంతా బెంగళూరు నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా డ్రగ్స్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సరఫరా చేసేటువంటి క్రమంలో గతంలో నేరుగా పర్సన్ టు పర్సన్ డ్రగ్స్ సరఫరా అనేది జరిగింది. కానీ ఇప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత వారు చెప్తున్నటువంటి లొకేషన్, నియర్ బై లొకేషన్లో అక్కడ వెళ్ళి డ్రగ్స్ని అక్కడ పెట్టిన తర్వాత ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో కన్జ్యూమర్కి డ్రగ్ పెడ్లర్ నేరుగా ఫోన్ చేసి ఫలానా చోట తను డ్రగ్స్ పెట్టాను, వెంటనే డబ్బులు చెల్లిస్తే దానికి సంబంధించిన అడ్రస్ చెప్తానన్నటువంటి సంఘటనలు కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి ఉంది. ఇదంతా కూడా కేవలం హైదరాబాద్ పోలీసులు కావచ్చు, ఆ తర్వాత నార్కోటిక్, ఆ తర్వాత ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ డ్రగ్స్ పై పూర్తిగా కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలోనే డ్రగ్స్ పెడ్లర్లు భయపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది డ్రగ్ పెడ్లర్లు తాము హైదరాబాద్కు వచ్చి డ్రగ్స్ సరఫరా చేసే పరిస్థితి లేదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో తాము సరఫరా చేయం కాబట్టి బెంగళూరుకు వచ్చి డ్రగ్స్ తీసుకోవాలంటూ కూడా ఇక్కడ కన్జ్యూమర్స్ కి కోరుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మొత్తం అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ డ్రగ్స్ పై దాడులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఇప్పటివరకు కేవలం పబ్స్ కావచ్చు, ఆ తర్వాత ఇలాంటి చోట్ల ఈ డ్రగ్స్ కి సంబంధించిన ఆనవాళ్లపై గతంలో నార్కోటిక్ సంబంధించిన పోలీసులు కావచ్చు, ఆ తర్వాత హెచ్న్యూకి సంబంధించిన పోలీసులు దృష్టి పెట్టారు. కానీ ఇప్పుడు కాలేజీలు కావచ్చు, ఆ తర్వాత IT ఎంప్లాయీలు పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ కి బానిసలుగా మారుతున్నారు. గాంజా కావచ్చు, ఆ తర్వాత కొకైన్, మెత్ లాంటి డ్రగ్స్ కి వీరు బానిసగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఏ రకంగా వీరికి డ్రగ్స్ సరఫరా అవుతుంది, సరఫరా చేస్తున్నటువంటి పెడ్లర్లపైన దృష్టి పెట్టిన క్రమంలోనే
అండ్ రంజిత్, హాస్టళ్లలో కూడా తనిఖీలు జరిగాయని మనం విన్నాం. ఇది ఫస్ట్ టైం కదా. హాస్టల్లో ఏమైనా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా? దాంట్లో ఫలితం వచ్చిందా?
అంటే ఖచ్చితంగా ఎప్పుడు లేని విధంగా ఎప్పుడైతే ఈ డ్రగ్స్ పెడ్లర్లు పట్టుబడుతున్నారో అప్పుడు కన్జ్యూమర్స్ కి సంబంధించిన లిస్ట్ అంతా కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఒక్క డ్రగ్ పెడ్లర్ హైదరాబాద్ కి ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకొస్తున్నారంటే ఖచ్చితంగా కన్జ్యూమర్ లిస్ట్ అనేది కూడా పెద్దగా ఉంటుంది. సో ఆ కన్జ్యూమర్ లిస్ట్ పైన దృష్టి పెట్టినటువంటి నేపథ్యంలోనే అన్ని విభాగాలకు సంబంధించిన వ్యక్తులు ఈ డ్రగ్స్ కి అలవాటు పడ్డ పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదే క్రమంలో ఏదైతే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు క్లౌడ్ 9 కి సంబంధించిన మాదాపూర్ అపార్ట్మెంట్ లో దాడులు నిర్వహిస్తేనే ఈ దాదాపు ఈ మొత్తం ముగ్గురు వ్యక్తులకు సంబంధించిన మూలాలన్నిటి కూడా బయటపడ్డాయి. ఈ ముగ్గురు వ్యక్తులు బెంగళూరు నుంచి ఏదైతే ఈ అక్కడ హాస్టల్లో డ్రగ్స్ ని డంప్ చేసుకుని అక్కడ నుండి ఈ ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వారందరికీ డ్రగ్స్ సరఫరా చేసేవారు. కానీ ఎప్పుడైతే ఈ మొత్తం వరుసగా అన్ని మూడు విభాగాలకు సంబంధించిన అధికారులు దాడులు చేస్తున్నారో ఇలాంటి వ్యక్తులు కూడా భయపడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ డ్రగ్ పెడ్లర్లుగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు కేవలం హైదరాబాద్ ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వ్యక్తులు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి వ్యక్తులే కాదు, ఇప్పుడు హైదరాబాద్లో చదువుకోవడానికి వస్తున్నటువంటి విద్యార్థులు కూడా పెడ్లర్లుగా మారుతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి వీరంతా కూడా పెడ్లర్లుగా మారుతున్నారు. కాబట్టి సో పోలీసులు అటువంటి వారిపైన కూడా దృష్టి పెట్టారు. సో ఇదే క్రమంలో వెంకట్ బాయ్స్ హాస్టల్లో ఈ ముగ్గురు వ్యక్తులు దాదాపు ఈ పెద్ద మొత్తంలో డ్రగ్స్ అనేది మెత్తు కావచ్చు, కొకైన్, ఆ తర్వాత గాంజాయి లాంటి డ్రగ్స్ ని బెంగళూరు, ఆ తర్వాత ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి సరఫరా చేస్తున్నటువంటి విషయాలు బయటకు వచ్చిన తర్వాతనే పోలీసులు ఇంకా లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే చదువుకునేందుకు వచ్చినటువంటి విద్యార్థులు కావచ్చు, ఆ తర్వాత జాబ్ చేస్తున్నటువంటి విద్యార్థులు డ్రగ్ పెడ్లర్లుగా మారుతున్నటువంటి ఉదంతాల నేపథ్యంలోనే మూడు విభాగాలకు సంబంధించిన అధికారులు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ మొత్తం ముప్పేట దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇంత పెద్ద మంది పట్టుబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు విద్యార్థులు ఆ తర్వాత హాస్టళ్లపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు.
Okay,
ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో గాంజాయి పట్టుబడిందంటే ఈ ముగ్గురు వ్యక్తులకు కన్జ్యూమర్ లిస్ట్ అనేది చూసుకుంటే దాదాపు 50 నుండి 60 మంది పైగా ఉంటారనేది కూడా అధికారులు భావిస్తున్నారు. సో ఆ కన్జ్యూమర్ లిస్ట్ పైన కూడా ప్రస్తుతం అధికారులు కూపిలాగుతున్నారు. ఎవరెవరు వీరి వద్ద డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు, వీరికి సంబంధించిన ఎంత ట్రాన్సాక్షన్స్ వీరి మధ్య జరుగుతుంది, ఏ ప్రాంతంలో వీరికి డ్రగ్స్ ని సరఫరా చేస్తున్నారు, ఇలాంటి అంశాలపై కూడా దృష్టి పెట్టారు. కాబట్టి ఈ కన్జ్యూమర్ల విషయంలో, ఎందుకంటే గతంలో పెడ్లర్ల పైన కొంత కఠినంగా ఉండేవారు, ఇప్పుడు కన్జ్యూమర్ల పైన కూడా పోలీసులు చాలా కఠినంగా ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ఈ మొత్తం పెద్దగా డ్రగ్స్ సంబంధించిన మూలాలన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి అంశాలన్నీ కూడా బయటపడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది.
right, okay Ranjith.